తిరుపతి జిల్లా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. చెవిరెడ్డి అక్రమాలపై గత 10 ఏళ్లుగా పోరాటం చేస్తున్నానని అన్నారు. కల్తీ మద్యం ద్వారా అక్రమంగా సంపాదించారని విమర్శించారు. ఆ సొమ్ముతోనే ఎన్నికల్లో గెలిచేందుకు కుట్రలు చేశారని మండిపడ్డారు. మొహంపై బొట్టు పెట్టుకుని శ్రీవారి భక్తుడిలా నటిస్తూ తప్పుడు పనులు చేయడం చెవిరెడ్డికి వెన్నతో పెట్టిన విద్య అంటూ సెటైర్లు వేశారు.
జరిగిన లిక్కర్ స్కామ్ పైన అరెస్టులు కానీ, అరెస్టుల తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా మీకు తెలుసు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి A39గా నిందితుడిగా ఉండటం జరిగింది. ఆయన కూడా అరెస్ట్ చేయటం జరిగింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుమ్మలగుంట అపరిచితుడు అని, చెవిరెడ్డి చెవిలో పువ్వు పెడుతున్నాడు అందరికీ అనేసి ఎప్పుడు ఎలక్షన్ ముందు చెప్పా. అతని పైన గత 7 నుంచి 8 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా, ఇతని అవినీతి గురించి చెప్తున్నా. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గం యొక్క చరిత్రని నాశనం చేశాడు.